ఈ సంవత్సరం పాలన మీద మీ కామెంట్స్ ఏంటి?
ఘోరంగా ఉంది, విఫలమయ్యారు. ఈరోజు ప్రజా స్పందన చూస్తుంటే మాకు అర్థమవుతుంది. ఈరోజు అధికార పార్టీ ఎమ్మెల్యేలు తన అధికార బలం ఉపయోగించినా ప్రజలు రావట్లా. ఇవాళ మా పార్టీ కార్యక్రమాలకి ఎంతమంది వస్తున్నారు మీరు చూస్తున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అడుగు బయటికి వెళ్తే 30,000 40,000 లెక్క పెట్టాల్సి వస్తుంది. ఈరోజు ఆయన బయటికి రానివ్వకుండా, హెలిప్యాడ్కి అనుమతులు ఇవ్వకుండా ప్రజలు, ముఖ్యమంత్రి గారు వస్తుంటే 500 మందికి పర్మిషన్ ఇచ్చారంట నేను చిత్తూరు జిల్లాలో. 500 మంది, ఒక గ్రామ సర్పంచ్ వస్తే ఒక 500 మంది వస్తారు. అలాంటిది ఒక పార్టీ నాయకుడు వస్తే 500 మందికి మీరు పర్మిషన్ ఇస్తున్నారంటే మీరు భయపడే కదా. ఇలాంటి రిస్ట్రిక్షన్లు పెట్టే సత్తెనపల్లిలో జనం విపరీతంగా వచ్చారు, కట్టలు తెంచుకొని వచ్చారు. మీరు ఇలాంటి అంశాలని మీరు కట్టడి చేయాలనుకుంటే ఇంకా ప్రజల్లో స్పందన ఎక్కువ అవుద్ది. కాబట్టి తప్పకుండా రేపు చిత్తూరు కూడా 50,000 మంది ఖచ్చితంగా వస్తారు, ఏ అనుమానం ఏం లేదు. 500 మంది అంటే 50,000 వస్తారు. మీరు అదే పర్మిషన్లు ఇస్తే 25,000 30,000 వస్తారు. మీరు ఎప్పుడైతే కట్టడి చేసి 500 మంది అంటారో ఇంకా విపరీతంగా స్పందన వస్తుంది. ఇప్పటికే నేను చెప్తా ఉన్నాను, ప్రజాభిమానం గల నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న ప్రజలు భావిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని పొరపాటున ఓడించాము, మా తప్పది, మళ్ళీ అధికారంలో కూర్చోబెట్టే బాధ్యత మేమే చేయాలని చెప్పి ప్రజలు ఈ రోజు బాధపడుతున్నారు. కాబట్టి ఎవరు అధికారంలో వాళ్ళు, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నా ఈ రాష్ట్రానికి ప్రజాభిమానం గల నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
Please subscribe dot news.